హాయ్ అందరికీ, welcome to ManuramDiaries. ఈ వీడియోలో నేను శెనగపప్పు టమాటా కర్రీ ట్రై చేశాను. టేస్ట్ చాలా నచ్చింది నాకు. ఎలా చేశానో చూడండి. శనగపప్పుని కడుక్కున్న తర్వాత దాంట్లో వాటర్, కొంచెం పసుపు, ఆయిల్ వేసి బాయిల్ చేసుకోవాలి. ఫస్ట్ నానబెట్టుకుంటే పర్లేదు, ఫైవ్ సిక్స్ విజిల్స్ ఉడుకుతుంది. నేను నానబెట్టుకోలేదు కాబట్టి ఎయిట్ విజిల్స్కి పెట్టుకున్నాను. ఎయిట్ విజిల్స్కి పప్పు ఉడికింది. ఉడికిన పప్పుని పోపు వేసుకున్నానండి నేను. ఫస్ట్ ఆయిల్, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్, అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత పసుపు, పప్పు యాడ్ చేసుకున్నాను. బాగా కలిసేలా కలుపుకోవాలి. దీంట్లోకి టమాటో, కొత్తిమీర, కారం, సాల్ట్ తగినంత టేస్ట్కి బాగా కలుపుకోవాలి. నేను వాటర్ యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే నాకు డ్రైగా ఉండడం ఇష్టం లేదు. అందుకే రైస్లోకి ఇలా అయితే బాగుంటుందని మళ్ళీ ఒక విజిల్ పెట్టి ఉడికించుకున్నానండి పప్పుని. ఈ విధంగా అయింది, చాలా బాగుంది, నాకు నచ్చింది టేస్ట్. వంట చేస్తుంటేనే స్మెల్ లాస్ట్లో చాలా బాగా వచ్చింది. మనము గప్చుప్ బండి దగ్గర బఠానీ చాట్ స్మెల్ లాగా వచ్చింది. నాకు చాలా బాగా నచ్చిందండి. ఫస్ట్ టైం ట్రై చేశాను, మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching. Like, comment and subscribe. Thank you so much.